నమస్కారం స్వామి.
ఇక్కడికి ఎందుకు వచ్చావమ్మా?
పింఛను డబ్బుకు వచ్చిన నాయన.
పింఛన్ డబ్బులకా? సచివాలయంలో ఇస్తానన్నారా?
సచివాలయంలో ఇస్తానంటే వస్తే అందరూ కాయలు ఉండారు ఈదిలో.
ఎవరు చెప్పారు? వాలంటీర్ చెప్పారా?
అడిగితే ఆడ కొండకాడిస్తారు పో అని చెప్పి.
వాలంటీర్ ఆగిపోయారా? పని చేయట్లేదా?
లేదు సార్.
వాలంటీర్ పని చేయకపోతే మీకు ఇబ్బందిగా ఉందమ్మా?
ఇబ్బంది స్వామి, ఒక్కడి నుంచి ఒక మైలు రావాలా.
ఎలా ఉంది మీ పరిస్థితి వాలంటీర్ పని చేయకపోతే?
ఏం చేసేది, మాకు ఇస్తేనే గతి, లేకపోతే లేదు.
అక్కడికి ఇంటి దగ్గర ఇస్తే బాగుంటుందా, సచివాలయానికి వచ్చి తీసుకుంటే బాగుంటుందా?
ఇంటి దగ్గర ఇస్తేనే మేలు, ఇంకా యాడికి రమ్మన్నా మేము రావాల్సిందే కదా.
ఎప్పుడైనా ఇట్లాంటి పరిస్థితి వచ్చిందమ్మా సచివాలయం తీసుకొచ్చేది లేదా?
లేదు సార్, లేదు లేదు లేదు, ఇంటికాడే ఇస్తామంటే.
ఏమై ఉంటది, ఇట్లా ఎందుకు అయిందంటావు?
ఏమైందో ఎవరికి తెలుసు స్వామి, తెలియదు.
తెలీదా? సరే, అయితే వాలంటీర్లు బాగా పనిచేశారమ్మా ఇంతకాలం?
పని చేస్తారు చేస్తారు.
అయితే గత
వాళ్ళ వల్ల మీకు జరిగిన మేలు.
వాలంటీర్ల వల్ల ఏమైనా లాభం జరిగిందా మీకు?
వాళ్ళ ఇంటికాడే వచ్చి ఇచ్చినారు.
సౌకర్యంగా ఇచ్చేవాళ్ళు.
సౌకర్యంగా ఇస్తారు నాయన.
బియ్యం కానీ ఇస్తారమ్మా ఇంటికి? ఆహా.
ఇంటికి కొన్ని దినాలు ఇచ్చిరే, కొన్ని దినాలు ఆడికే పోయి వేసుకోవాలి.
పెన్షన్లు ఏదైనా ఇబ్బంది అవుతుందా అమ్మా?
లేదు సార్.
లేదా?
ఇస్తారు.
సంక్షేమ పథకాల్లో ఏదైనా ఇబ్బంది అవుతుందా?
లే.
పథకాలు వస్తున్నాయా మీకు?
పథకాలంటే
అంటే పిల్లలకి అమ్మఒడి కానీ, మీకు బియ్యం కానీ, ఆరోగ్యశ్రీ వస్తుందా మీకు?
అదంతా ఏమి రాలే, ఏమి రాలే.
ఆరోగ్యశ్రీ కార్డు లేదా అమ్మా?
ఆరోగ్యశ్రీ కార్డు నాది ఉంది, పోగొట్టుకున్నా సార్.
ఉందమ్మా? పోగొట్టుకున్నావా? సరేలే, నంబర్ కొడితే వస్తుంది. మరి ఇంతకాలం ఏమన్నా ఇబ్బంది అయిందా? ఎట్లా?
లేదు సార్, లేదు.
అవలేదు, ఈసారి అయింది.
అంతా ఇచ్చినారు, లక్షణంగా ఇచ్చినారు, పుణ్యాతులు ఇచ్చినారు, వాళ్ళు బాగుండల్లా.
పింఛన్ సరిపోతుందా? పింఛన్ ఇంటికి వస్తుంది కదా, సరిపోతుందా?
ఏడ చాలుతుంది స్వామి, 10 దినాలు వస్తుంది అంతే. రాలేదే.
సరే, అయితే ఇప్పుడు పింఛన్లు ఇంటికి వచ్చి ఇస్తే బాగుంటుందా, సచివాలయానికి వచ్చి తీసుకుంటే బాగుంటుందమ్మా?
మీ ఇష్టం సార్, ఏడిచ్చినా మేము వస్తాము.
మా ఇష్టం కాదమ్మా, మీకు ఎట్లా ఉంటది?
మాకు ఇంటికి వచ్చి ఇస్తేనే బాగుంటుంది.
బాగుంటది.
అవును సార్.
సరే, చంద్రబాబు ప్రభుత్వంలో బాగుందా, జగన్ ప్రభుత్వంలో బాగుందా?
మాకు జగన్ ప్రభుత్వంలోనే ఇన్ని దినాలు బాగుంది. ఇప్పుడు ఇంక ఎవరు వస్తారో ఏమో మనకేం తెలుసు.
సరే, నీకు సీఎం ఎవరు వస్తే బాగుంటది అనిపిస్తుంది?
మాకు జగన్ వస్తేనే బాగుంటుంది.
మీ ఇంట్లో కానీ నీకు కానీ బాగుంటది అనిపిస్తుంది.
అవును.
Please subscribe Dot News.